ఏంటి తాత ఇవి?
మొగిలికాయలరా.
అమ్మో పాము ఉన్నట్టున్నది కదా తాత, పాముళ్ళు మీద ఉంటాయి చూసినావా?
మచ్చలు మచ్చలు
అమ్మో భలే ఉన్నది తాత.
చూసినవారా ఎప్పుడన్నా మొగిలి చెట్టు?
చూడలే తాత, ఇప్పుడే ఇవి ఏం కాయలు గిట్లున్నాయి అనుకుంటున్నా.
మచ్చలు మచ్చలు లేవా? ఇక వండితే ఇంకొక 20 రోజులు అయితే పనిలేరా.
ఇప్పుడు ఈ చెట్టు కాడికి పాములు బాగా వస్తాయి అంటారు కదా?
ఎందుకు మొగిలి చెట్టు కాడికా? మొగిలి చెట్టు కాడికి పాములు పువ్వుల వాసనకు వస్తాయి.
వస్తాయా? మరి పువ్వులేవి?
ఈ పువ్వులు ఇప్పుడు కాయలు అయినాయి కాదు, ఇప్పుడు పువ్వు ఉండదు.
కాయ అయితే పువ్వు ఉండదా?
పువ్వు ఉండదు. అంటే ఇది ఎప్పుడంటే మన రోణి మురకశిల సీజన్లో ఇప్పుడు అప్పుడు ఉంటుంది అన్నట్టు పూత.
అవునా? కానీ చూడు తాత, పాము లెక్క భలే ఉన్నా చూడు.
దీన్ని ఇప్పుడు ఈ మొగిలి చెట్టు అంటారు, తొగరి చెట్టు అంటారు.
తొగరా?
తొగరి తొగరి
తొగరి. అవునా? ఆహా, ఇంకేం పని చేస్తుంది తాత ఇది?
ఇదారా? ఇది దీని పండ్లు తింటారు.
ఈ పండ్లు తింటారా?
పండ్లు తింటారు.
పండుతో కూడా ఇట్లనే ఉంటాయి ఏవి?
పండితే కర్రెగా ఉంటాయి, నల్లగా నల్లగా అలనేరు పండ్లు ఉన్నాయి చూసినావా?
నల్లగా ఉంటాయా? అవునా?
సేమ్ అట్లా
అవునా? మొగిలి పండ్లా ఇవైతే?
మొగిలి పండ్లు మంచిగా ఉంటాయి.
చెట్టు మీదనే వండుతాయా లేకపోతే తెంపి మగ్గ పెట్టాలా?
చెట్టు మీదనే పండుతాయి. చెట్టు మీదనే, చెట్టు మీదనే పండితే మంచిగా కారం కారం, కొద్దిగా కారం కారం మంచిగా రుచి, మన నాలుకే రుచి అయిపోతుంది నోరు.
చెట్టు మీదనే వండుతాయా? కారం ఉంటాయా? ఏం తాత పండ్లంటే తీయ
ఈ పండు చూసిందంటే నోరు ఊరుతుంది రా. ఇట్లా మెల్లగా మెల్లగా పండుకొస్తుంది. ఇక చూడుగో నల్లగా
కాదు తాత, ఎక్కడైనా పండ్లంటే తీయకుంటాయి కానీ ఇది కారం ఉండు ఏం తాత?
ఈ కారం కారం. ఇది సీతమ్మ ఎచ్చాలటరా, ఇది ఎచ్చాలు.
సీతమ్మ హెచ్చాలా? అవునా?
అందుకే ఇవి మనం తింటే కారం.
నువ్వు తింటావా తాత ఇవి?
నేను తింటారా? నేను పుల్లు తింటా. ఈ పండ్ల సీజన్ మీద వస్తా మళ్ళొకసారి, ఎందుకంటే ఇప్పుడు ఏట తింటాను కదా, ఇక మళ్ళొకసారి వస్తా ఈ పండ్లు వండే వరకు.
అవునవును. మొగిలి పండ్లా అయితే ఇవి బాగానే ఉన్నాయి కదా తాత, సేమ్ భలే.
మొగిలి పండ్లు బాగానే ఉన్నాయి.
ఇక పాము స్కిన్ మీద ఉంటుంది చూసిన డిజైన్ అట్లనే ఉంటుంది.
చూడు అట్లనే ఇగో
అవును తాత సేమ్, అందుకే పాములు వస్తాయేమో
కావచ్చురా ఈ డిజైన్లు ఇగో.
సేమ్ అదే.
అయితే ఈ పూలు అప్పుడు బాగా వాసన వస్తుందిరా.
అవును, ఈ కాయ వాసన వస్తుంది తాత ఇప్పుడు.
కాయ వస్తలేదా?
మస్తు వాసన వస్తుంది.
డిజైన్ చూడు ఎట్లున్నదో, భలే ఘోరం.
అదే అదే డిజైన్ ఉంది, మళ్ళీ కాయ కూడా సేమ్ మస్తు వాసన వస్తుంది.
మనం తీసిన డిజైన్ తీరలేదురా.
అదే.